Welcome to Siti Daily News. Luxettipet మండలం కొత్తూరు గ్రామ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇంటింట ప్రచారం నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉందని, దేశాభివృద్ధి కావాలంటే కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని, అలాగే రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఆరు గ్యారంటీలను ఓటర్లకు వివరించారు. పెద్దపల్లి నియోజకవర్గం ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ నాయకత్వంలో గడ్డం వంశీకి భారీ మెజారిటీతో గెలిపించినట్లయితే గ్రామాల అభివృద్ధితో పాటు సమస్యలు కూడా పరిష్కారం అవుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు నల్లపు పోచన్న, గుండ శ్రీనివాస్, గొడ్డేటి శంకరయ్య, కటకం రమేష్, అక్కల వెంకన్న, చెరుకు వెంకన్న, ఎంబడి రమేష్, గోళ్ళ వెంకన్న, అక్కల హరీష్, జునుగురి బాపు, గూడ శివ, అక్కల మహేందర్, కైలాసం, రఘు, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
భారీ మెజార్టీతో గెలిపించాలని ఇంటింటికి తిరిగి ప్రచారం చేయడం జరిగినది. అలాగే ప్రేమ్ సాగర్ నాయకత్వంలో అభివృద్ధి మన నియోజకవర్గంలో జెట్ స్పీడ్లో పరిగెడుతున్నది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరూ మన గ్రామం నుంచి అధిక మెజార్టీ ఇచ్చి గెలిపించినట్లయితే మన గ్రామంలో ఇలాంటి సమస్యలు అభివృద్ధి కానీ సంక్షేమాలు కానీ ప్రతి ఒక్కటి మనం అభివృద్ధి చేసుకోగలుగుతాం. ప్రేమ్ సాగర్ రావు గారు కూడా అభివృద్ధికి కంకణం కట్టుకొని ప్రతిసారి అసెంబ్లీలో ఎలా పోరాడుతుండో మనం అందరం చూస్తున్నాం. ఈ కరువు పరిస్థితులలో కూడా మన నియోజకవర్గానికి రెండు పంటల రైతాంగానికి నీళ్ళు ఇవ్వడం, మరి ఒక్కపరి కూడా పైపులు ఇవ్వకుండా చేయడం, అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్ష సమావేశాలు నిర్వహిస్తూ అభివృద్ధిపై కానీ విద్యా వైద్యంపై ప్రత్యేక దృష్టి పెట్టిండ్రు. మరి ఇప్పుడు మాతా శిశు సంక్షేమ హాస్పిటల్ కూడా ఐబీకి రావడం జరిగింది. అలాగే ఇప్పుడు మెడికల్ కాలేజీ కూడా దాన్ని అక్కడి నుంచి మార్చడం జరుగుతుంది. అభివృద్ధి విషయంలో ప్రతిదీ జెట్ స్పీడ్లో వెళ్ళిపోతుంది. రాష్ట్రంలో అభివృద్ధిని మన మంచిర్యాల నియోజకవర్గాన్ని నెంబర్ వన్గా తీర్చిదిద్దడానికి తీర్చిదిద్దడానికి ప్రేమ్ సాగర్ రావు కృతనిశ్చయంతో ఉన్నారు కాబట్టి మరి వారి ఆశయాలకు అనుగుణంగా మనం వారి నాయకత్వంలో మరింత బలవంతంగా పనిచేస్తూ మన గ్రామం నుంచి భారీ మెజార్టీ ఇచ్చి మనం అభివృద్ధి చేసుకోవాలని నా యొక్క మనవి. జై కాంగ్రెస్!
మా కొత్తూరు గ్రామంలో ఎంపీ ఎలక్షన్ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతుంది. మనము రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, మనకు దేశంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే అన్ని విధాలా బాగుంటుంది. మనకు మన గడ్డం వంశీకృష్ణ గారికి మంచి మెజారిటీ ఇచ్చి గెలిపియాలి. కంపల్సరీ గెలుస్తాడు గడ్డం వంశీకృష్ణ గారు. కాకపోతే మంచి లక్ష లక్ష యాభై వేల మెజారిటీ ఇచ్చినట్టయితే మన యొక్క ప్రేమసారావు గారికి మంచి ప్రభుత్వంలో మంచి గుర్తింపు ఉంటుంది. దాని ద్వారా మనకు ఇంకా మున్ముందు కూడా మంచి మంచి కార్యక్రమాలకు ప్రోత్సాహపడుతుంది. కాబట్టి అందరూ కూడా మంచి మెజారిటీ ఇచ్చి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.